Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనము కొన్ని వస్తువులను ఇంట్లో వేస్ట్ అని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పక్కన పెట్టేసినటువంటి వస్తువులని మళ్ళీ తిరిగి రకరకాలుగా ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియో ద్వారా చూద్దామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము డీమార్ట్కి వెళ్ళినప్పుడు గ్రోసరీ ఐటమ్స్ని ఇలాంటి కవర్స్లో తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఆ గ్రోసరీ అంతా డబ్బాల్లో ఫిల్ చేసిన తర్వాత ఈ కవర్స్ అన్నీ కూడా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మళ్ళీ కవర్స్ని తిరిగి ఎలా రీయూజ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక్క కవర్ని ఇలా తీసుకుని దానికి ఓపెన్ సైడ్ ఉంటుంది కదండి, ఆ ఓపెన్ సైడ్ని వీడియోలో చూపించిన విధంగా కింద భాగాన కొద్దిగా పైకి మడత పెట్టుకోవాలండి. పైకి మడత పెట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఇలాగా సెంటర్లోకి మడత పెట్టుకోవాలండి. సెంటర్లోకి మడత పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి కార్నర్ ఉంది కదండి, మడత పెట్టుకున్న దగ్గర మధ్య భాగం ఉంది కదా, ఆ మధ్య భాగాన ఇలా కొద్దిగా మనం వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఇది ఒక హ్యాండ్ కవర్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం ఇది ఎలా వాడుకోవాలో చూద్దామండి. మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు మనము టమాటాలు అవి మనం ఒకే కవర్లో పోసినట్లయితే టమాటాలు అనేవి చితికిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా టమాటాలకి ఇలాగా ఒక సెపరేట్ కవర్ పట్టుకెళ్ళినట్లయితే మనము టమాటాలు అనేవి ఇలాంటి కవర్లో వేసుకోవచ్చండి. ఇవి చాలా గట్టిగా కవర్స్ ఉంటాయి కాబట్టి మనకి టమాటాలు పోసినా కానీ కొంచెం బరువు వేసినా కానీ తెగిపోకుండా కూడా ఉంటాయండి. తర్వాత మనం ఇలాగా వీటిని చేత్తో ఇలా పట్టుకోవడానికి కూడా మనకి కవర్ అనేది చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి. టమాటాలు అనేవి ఒకే కవర్లో పోయకుండా వేరే వేరేగా ఇలా కవర్స్లో కనుక వేసుకున్నట్లయితే మనకి ఈ టమాటాలు అనేవి మనం ఇంటికి వచ్చేసరికి చితికిపోకుండా కూడా ఉంటాయండి. తర్వాత ఇలాగే మనం ఆకుకూరలు, తర్వాత కొత్తిమీర, పుదీనా ఇలాంటివన్నీ కూడా ఇలా సెపరేట్గా కవర్స్లో కనుక మార్కెట్ నుంచి తెచ్చుకున్నట్లయితే మనకి అవన్నీ కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటాయండి, నలిగిపోకుండా కూడా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి ఇలాంటి పేపర్ కవర్స్ అనేవి మనం ఏవైనా షాపింగ్ చేసినప్పుడు, శారీస్ అవి కొన్నప్పుడు, లేదంటే షూ అలాంటివి కొన్నప్పుడు మనకి ఇలాంటి కవర్స్లో పెట్టిస్తూ ఉంటారు కదండి. అలాంటివన్నీ కూడా మనము వేస్ట్ని పడేస్తాము. అలా కాకుండా ఇలా గట్టిగా ఉన్న కవర్స్ని తీసుకుని మనం ఇలా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా పెద్దగా ఉన్న కవర్ని మనం సగానికి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత కార్నర్స్ ఉంటాయి కదండి, ఆ కార్నర్స్ని లోపలికి ఇలా మడుచుకోవాలండి. ఇలా మడుచుకోవడానికి వీలుగా కార్నర్స్కి ఆపోజిట్లో అటు ఇటు కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే పైన ఉన్న కవర్ పై భాగాన ఇలా వీడియోలో చూపించిన విధంగా లోపలికి మడుచుకోవాలండి. ఇలా మడుచుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ కవర్ని లోపలికి మడుచుకున్నాం కదండి, ఆ లోపల మడుచుకున్నదంతా కూడా మనకి బాగా సెట్ అవ్వటానికి వీలుగా ఉండేలాగా పిన్ మిషన్ తోటి ఇలా చుట్టూ కూడా పిన్స్ వేసుకోవాలండి. ఇలా పిన్స్ వేసుకుంటే మనకి నీట్గా కవర్ అనేది రెడీ అవుతుందండి. ఇట్లా అన్ని వైపులా కూడా ఇలాగా పిన్ మిషన్తో ఇలా పిన్ చేసుకోవాలండి. ఇలా ఇలా పిన్ చేసుకున్న తర్వాత లోపల భాగం అనేది మనకి కొంచెం స్టిఫ్గా ఉండటానికి ఏదైనా అట్ట ముక్క కానీ లేదంటే కార్డ్బోర్డు పీసెస్ ఉంటాయి కదండి, అలాంటిది ఒకదాన్ని ఈ కవర్కి సరిపడా కట్ చేసుకుని లోపల మనం కవర్ అడుగు భాగంలో ఇలాగా ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఇక్కడ గట్టిగా ఉండేటటువంటి అట్ట ముక్క ఏదైనా సరే ఇందులో ఇలా సెట్ చేసేసుకుంటే ఇలా నీట్గా రెడీ అవుతుందండి. తర్వాత లోపల ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ ఏదైనా సరే వేసుకుంటే కొంచెం చూడడానికి కూడా ఈ పేపర్ కవర్ అనేది మంచి లుక్ ఉంటుందండి. తర్వాత ఈ పేపర్ బ్యాగ్లో మనకి నచ్చినట్లుగా మనం ఏవైనా సరే అరేంజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను నాప్కిన్స్ అనేవి ఇలాగా అక్కడ ఇక్కడ పెట్టకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వెతుక్కోకుండా ఉండటానికి వీలుగా ఉండేలాగా ఇందులో ఇలాగా సర్దుకుంటున్నానండి. మీకు అలాగే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వేసుకెళ్ళే సాక్స్లు అవి ఉంటాయి కదండి, ఆ సాక్స్లు అనేవి మనం అక్కడ ఇక్కడ పెట్టకుండా ఇలా కనుక పేపర్ బ్యాగ్లో మనం అరేంజ్ చేసుకున్నట్లయితే మనకి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా ఈ పేపర్ బ్యాగ్లోనే ఉంటాయి కాబట్టి మనం వీటిని తీసుకుని ఈజీగా స్కూల్కి రెడీ చేయొచ్చండి. తర్వాత ఈ పేపర్ బ్యాగ్ అనేది మనం అల్మర్లో బట్టల పక్కన పెట్టుకున్నట్లయితే మనకి అన్నీ కూడా ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి కావాల్సినప్పుడు మనకు అవసరమైనటువంటి వాటిని తీసుకుని వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలా పడేసే వాటితోనే మనం ఎన్ని రకాలుగానో ఉపయోగపడేలాగా మనం ఇలాంటి పేపర్ బ్యాగ్స్ని ఉపయోగించుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం రేటు తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో కొనుక్కు తెచ్చుకుని ఉంటాం కదండి. అలాంటప్పుడు ఆ పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలనుకున్నప్పుడు అవి ఎక్కువ కాలం నిల్వ ఉండవు కదండి. అలాంటప్పుడు మనకి ఒక్కొక్కసారి అవి నీరు కారిపోతూ ఉంటాయి, లేకపోతే పండిపోతూ ఉంటాయి, లేదంటే ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేటటువంటి టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే ఇలా పచ్చిమిరపకాయలకు ఉన్నటువంటి తొడిమలన్నీ కూడా ఇలా తీసేయాలండి. తీసేసిన తర్వాత ఇలాగ మనకి ఫుడ్ కంటైనర్స్ ఉంటాయి కదండి, అంటే మనం ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఏవైనా బాక్సుల రూపంలో వస్తూ ఉంటాయి కదండి. అలాంటి బాక్స్ను ఒక దాన్ని తీసుకున్నానండి. ఆ బాక్స్ లోపల అడుగున ఇలాగా పేపర్ నాప్కిన్ ఒక దాన్ని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మనము ఇందాక ఒలిచి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, ఆ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా బాక్స్లో ఇలా సర్దుకోవాలండి. ఇలా సర్దుకున్న తర్వాత పైన మళ్ళీ ఇంకొక పేపర్ నాప్కిన్ని వాటి మీద ఇలా కప్పి ఉంచుకోవాలండి. తర్వాత బాక్స్ మూతని క్లోజ్ చేసేసుకుని మనం ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనకి పచ్చిమిరపకాయలు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు చాలా తాజాగా ఉంటాయండి. ఈ బాక్స్ లోపల పేపర్ నాప్కిన్ వేయటం వల్ల ఆ పేపర్ నాప్కిన్ అనేది తడంతా కూడా పీల్చుకుని పచ్చిమిరపకాయలు అనేవి తాజాగా ఉంటాయండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ఐడియా మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఏవైనా ఫ్రూట్స్ కొన్నప్పుడు లేదంటే వెజిటబుల్స్ కొన్నప్పుడు ఇలాంటివి అనేవి సూపర్ మార్కెట్లో మనకి నెట్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి. నెట్ బ్యాగ్స్ అనేవి మనం వెజిటేబుల్స్ అవి వాడుకున్న తర్వాత ఇవి వేస్ట్ అని పడేస్తూ ఉంటామండి. అలా కాకుండా వీటిని మళ్ళీ తిరిగి ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామండి. ఇక్కడ ఒక రెండు బ్యాగ్స్ని తీసుకున్నానండి. తీసుకునేలాగా ఒక రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలాగ మనం బ్యాగ్స్ని చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్నట్లయితే మనకి ఇలా రౌండ్గా ఫామ్ అవుతుంది. తర్వాత ఇంకొక నెట్ బ్యాగ్ని తీసుకోవాలండి. ఇలా నెట్ బ్యాగ్ని తీసుకున్న తర్వాత దాంట్లో కూడా ఇలా రౌండ్గా మనం ఒక రౌండ్ షేప్ వచ్చేలాగా నెట్ బ్యాగ్ని వేరొక నెట్ బ్యాగ్లో పెట్టుకుని ఒక స్క్రబ్బర్ మాదిరిలాగా రెడీ చేసుకోవాలండి. మనకి మనము గిన్నెలు తోమడానికి వాడే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అలా రెడీ చేసుకోవాలండి. ఇది మనం ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా రెడీ చేసుకున్నట్లయితే మనకి ఇది గిన్నెలు తోమడానికి వాడుకోవచ్చండి. ఇలాగా రౌండ్ షేప్ వచ్చిన తర్వాత ఇది మళ్ళీ విడిపోకుండా కదిలిపోకుండా ఉండటానికి అక్కడ ఒక చిన్న కుట్టు వేసేసుకోవాలండి. మనం ఎక్కడైతే మడత పెట్టుకున్నామో అక్కడ పై భాగంలో ఇక్కడ ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీంతో మనం గిన్నెలను ఇలా తోముకోవచ్చండి. ఇలా మనం పడేసే వాటితోటి మనకు నచ్చినట్లుగా మనం ఇలా ఆర్గనైజర్ని తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఇలాంటి కవర్స్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా తిరిగి మళ్ళీ కవర్స్ని ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కవర్స్ని పైన భాగం తీసేయాలండి. అంటే హ్యాండిల్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్ని కట్ చేసి తీసేయాలి. తర్వాత ఈ కవర్కి కింద భాగంలో కూడా ఇలాగా మనకి ఒక అతుకుంటుంది కదండి, ఆ అతుకుని ఇలా రిమూవ్ చేసేయాలి. ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఇలా సెంటర్లోకి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో అది మనం అరచేతి సైజ్ వచ్చేలాగా చిన్న చిన్న ముక్కలుగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా పిన్ మిషన్ తోటి మనం అవన్నీ కూడా ఒక సైడున పిన్ చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిన్ చేసుకున్నట్లయితే మనకి ఇలా రెడీ అవుతుంది. తర్వాత దీన్ని మనం కిచెన్లో పొయ్యి గట్టుని ఇంకా స్టవ్ని ఇంకా పొయ్యి గట్టుని వీటితో క్లీన్ చేసుకోవచ్చండి. మనకి అన్నం అది వండినప్పుడు లేదంటే కర్రీస్ అవి వండినప్పుడు స్టవ్ అనేది కొంచెం జిడ్డుగా మారుతుంది కదండి. అలాంటప్పుడు వీటిని కనుక మనం ఉపయోగించి స్టవ్ తుడుచుకున్నట్లయితే స్టవ్ అనేది నీట్గా ఉంటుందండి. తర్వాత వీటిని మనం ఇలా డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ తోటి మనం కిచెన్లో ఒక వాల్కి ఒక పక్కగా అతికించుకున్నట్లయితే మనకి ఇలా కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చండి. ఇలా మనం వీటితోటి స్టవ్ని ఇంకా తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ని ఇలాంటి వాటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇది కూడా క్లాత్ కాబట్టి మనకి మనము కిచెన్లో క్లీన్ చేసుకోవటానికి క్లాత్ బదులుగా వీటిని వాడుకోవచ్చండి. వీటితో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ పొడి బట్టతో కనుక క్లీన్ చేసినట్లయితే నీట్గా క్లీన్ అవుతుంది. ఇవేనండి వాళ్ళ టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching.